దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఆదికాండము యాభైవ అధ్యాయం, ఆదికాండం యాభైవ అధ్యాయం ఇరవై వచనం చదువుకుందాం. మీరు నాకు కీడు చేయ ఉద్దేశించితిరి కానీ అనగా బ్రతికించినట్లుగా భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించేదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడాను. చాలు. చదవబడిన వచనాన్ని ఈ రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. ఈ యొక్క మాటలు ఎవరు ఎవరితో చెప్తున్నారో మనందరికీ అర్థమయ్యే ఉండి ఉంటుంది. యోసేపు తన యొక్క అన్నలతో చెప్తున్నటువంటి మాట, మీరు నాకు కీడు చేయను ఉద్దేశించితిరి కానీ నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. ఈ యొక్క రాత్రికాల సమయంలో చదివినటువంటి వచనాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. జనరల్గా వాక్యం మనకి ఏం బోధిస్తుంది అంటే, మనం ఎవరికి కీడు చేయకూడదు, ఎవరికి కీడు చేయాలనేటువంటి ఉద్దేశము కూడా రాకూడదు, కీడు చేయాలనేటువంటి ఆలోచన ఆయన బిడ్డలైన మనకు రాకూడదు. ఇది జనరల్గా వాక్యం మనందరికీ బోధించేటువంటిది. దేవుని బిడ్డలుగా మనం కూడా కీడు చేయాలి అనేటువంటి ఆలోచనతో ఎవరు కూడా ఉండరు నాకు తెలిసి. కారణం ఏంటంటే, మరి వాక్యం మనకి బోధించేటువంటి విషయాలలో ప్రధానంగా ప్రాముఖ్యంగా దేవునిని ప్రేమించమంటుంది, రెండు పొరుగు వారిని ప్రేమించమని చెప్తుంది. అంతే, ఈ రెండు విషయాలే ఆయన మరి ఆజ్ఞలు మనం పాటించేది కూడా ఇదే. అయితే మరి దేవునిని ప్రేమించడం లేక పొరుగువారిని ప్రేమించడం, ఈ రెండు చేస్తున్నప్పుడు కీడు అనేది ఎలా చేస్తాం? కీడు అనేది ఎలా చేస్తాం? చెయ్యం కదా. అయితే ఇక్కడ యోసేపు జీవితంలో జరిగినటువంటి సంఘటన, యోసేపు జీవితంలో జరిగినటువంటి ఆ యొక్క పరిస్థితి ఒకటి మనం ఆలోచన చేస్తే, అప్పటికి ఎప్పటికీ యోసేపు కాలానికి దేవుడు వారికి ఏమి ఇవ్వలేదు? పది ఆజ్ఞలను ఇవ్వలేదు. బాగా అర్థం చేసుకోండి. ఆ కాలానికి దేవుడు పది ఆజ్ఞలను ఇవ్వలేదు. అయితే పది ఆజ్ఞలను ఇవ్వకపోయినా యోసేపు ప్రేమను కనబరుచుచున్నట్లుగా, తన సహోదరులను ప్రేమించుచున్నట్లుగా వాక్యంలో మనకు కనబడుతుంది. అంటే ఆ టైంకి ఒకవేళ ఏమండి ప్రేమించమని చెప్పేసి ఆజ్ఞ లేదు కాబట్టి ప్రేమించడం తెలియదంటారా? ద్వేషము లేదంటారా? ఉంది, ద్వేషము కూడా ఉంది. ఆదిలోనే కయ్యోనుకు హేబేలుకు మధ్యలో జరిగినటువంటి సంఘటన కనుక మనము గమనిస్తే, మరి హేబేలు మీద కయ్యోనికి ప్రేమ వచ్చిందా, లేకపోతే ద్వేషం వచ్చిందా, అసూయ వచ్చిందా? ఆలోచన చేయండి. సో ప్రారంభములోనే ఏముంది? ఈ అసూయ అనేది, లేకపోతే కోపం అనేది ఇవి ఉన్నాయి. అయితే యోసేపు జీవితంలో తన అన్నలు తనను కీడు చేస్తే, తనకు కీడు చేస్తే జనరల్గా మనం ఏం చేస్తాం? నన్ను కొట్టాడు కాబట్టి కొట్టా అందుకనే అంటాం మనం. పిల్లలు చూడండి, ఆడు తిట్టాడు నేను తిట్టా, కొట్టాడు నేను కొట్టా, అంతే. కొట్టకపోతే నేను కొడతానా, తిట్టకపోతే నేను తిడతానా అని కూడా అవసరమైతే ఎదురు ప్రశ్న ఎదురు సమాధానం కూడా ఇలాగనే చెప్పేటువంటి పరిస్థితులు ఉండొచ్చు. అయితే యోసేపు తన అన్నలు తన జీవితంలో చేసినటువంటి ఆ కీడుకు ఏం చేయట్లేదు ఇక్కడ? ప్రతి కీడు అనేది చేయటం లేదు. ప్రతి కీడు అనేది చేయటం లేదు. వారు చేశారు కాబట్టి నేను చేస్తా అని ఆయన అక్కడ అలాంటి ఆలోచన కానీ ఉద్దేశము కానీ యోసేపు జీవితంలో కనబడుట లేదు. ఇక్కడ వాక్యంలో చదువుతున్న, మీరు నాకు కీడు చేయను ఉద్దేశించితిరి అంటే యోసేపు కూడా తెలుసు తనకి కీడు జరిగింది అని, తనకి నష్టం జరిగింది అని, ఆ యొక్క కుటుంబంలో లేకుండా చేశారు అని, తండ్రి దగ్గర లేకుండా చేశారు అని, లేకపోతే ఆ ఊర్లో లేకుండా చేశారు అని, ఆ దేశంలో లేకుండా చేశారు అని అన్నీ తెలుసు.
కానీ ఇవేవి కూడా యోసేపు ఏం చేయట్లేదు, తన మనసులో పెట్టుకోలేదు. తన మనసులో ఇవేమి కూడా పెట్టుకోలేదు. గమనించండి, దేవుని యొక్క వాక్యములో మనం చదువుతూ ఉన్నాం. దే ఈ యోసేపు అంటున్న మాట, నేటి దినమున జరుగునట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. ఏంటంట? అది మేలుకే. అది ఎవరి మేలుకి? యోసేపు మేలుకు కాదు, లేక వాళ్ళ అన్నల యొక్క మేలుకు కాదు. వాక్యం చెప్తూ ఉంది, ఎవరికంట? బహు ప్రజలను బ్రతికించినట్లుగా. దేనికోసం? బహు ప్రజలను అంటే అనేక మంది ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించాను. కొన్నిసార్లు మనకి ఏదైనా చెడు జరిగితే, మనకి ఏదైనా కీడు జరిగితే, జనరల్గా మన యొక్క ఆలోచన విధానం ఎలాగుంటుందంటే, అబ్బాయి నాకెందుకు ఇలా జరిగింది, నాకెందుకు ఇలా జరగాలి, నాకెందుకు ఇలా అన్యాయం అయింది అన్నట్లుగా మన యొక్క ఆలోచనలు ఉండొచ్చు. కానీ యోసేపు తన జీవితంలో తనేం చేస్తున్నాడు? దేవుడు మేలు కొరకే దీనిని ఉద్దేశించెను అని చెప్పి తన యొక్క అన్నలను అప్పటికి కూడా ఏం చేస్తున్నాడు? ఒకటే ఏం చేశాడంట? ఆదరించెను. ఆదరించి వారితో ప్రీతిగా, అంటే ఇంకొక మాటలో చెప్పాలంటే ప్రేమగా వారితో ఏం చేశాడు? మాటలాడెను. ఇంకొక మాటలో చెప్పాలంటే ఈ రెండిట్లతో పాటుగా ఇంకొక మాట కూడా మనం అనొచ్చు. ఏంటి అంటే క్షమించి అని కూడా మనం చెప్పచ్చు. తన యొక్క అన్నలను ఏం చేశాడు? క్షమించాడు. క్షమించాడు, ఆదరించాడు, ప్రేమగా వారితో మాట్లా మాట్లాడే ఓన్లీ మాటల వరకే జరిగిందా? అక్కడ ప్రేమగా ప్రీతిగా మాత్రమే మాట్లాడాడు అంటే కాదు, ప్రేమను కూడా వ్యక్తపరిచాడు. ఎలాగంటే వారి కుటుంబాలతో సహా రమ్మని మనం నూట ఈ ఇరవై రెండు వచనంలో చదివితే, యోసేపు అతని తండ్రి కుటుంబపు వారును ఐగుప్తులో నివసించిరి. యోసేపు ఒప్పుకోకపోతే, యోసేపు వారిని రమ్మని పిలవకపోతే వారు అక్కడికి వచ్చేవారా? గమనించండి. ఇక్కడ యోసేపు తన యొక్క అన్నలను ప్రేమించిన విధానం. ఇప్పుడు ఒకరు మనల్ని ప్రేమించినప్పుడు తిరిగి వారిని ప్రేమించడంలో పెద్ద ఏముండదు, పెద్ద కష్టమేం కాదు. ఎందుకని? ఎదుటివారు మనల్ని ప్రేమించారు, మనం కూడా వారిని ప్రేమించడం అనేది జరుగుతుంది. అందులో పెద్ద ఇబ్బంది ఏమీ లేదు, పెద్ద కష్టమేమీ లేదు, పెద్ద ఆశ్చర్యం ఏమీ లేదు, పెద్ద విచిత్రం ఏమీ లేదు. కానీ ఇక్కడ ఈ యొక్క విషయాన్ని కనుక మనం అర్థం చేసుకుంటే, యోసేపు వారి అన్నలను ప్రేమించడం అంటే మామూలు మాటలు కాదు. ఎందుకని ఎందుకని వారి అన్నలు ఏం చేశారు? చంప చూశారు. యోసేపుని ఏం చేయడానికి ప్రయత్నం చేశారు? చంపడానికి ప్రయత్నం చేశారు. దేవుని యొక్క వాక్యంలో ఈ విషయాలన్నీ మనం చదువుకుంటూ వెళ్తే మరి ఇంచుమించు ముప్పై తొమ్మిదవ అధ్యాయం అనుకుంటా కదా ఈ మాటలు మనకు కనబడతాయి. చూడండి, ముప్పై ఏడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. అతడు దగ్గరకు రాకమునుపు వారు దూరము నుండి అతని చూచి అతని చంపుటకు దురాలోచన చేసిరి. యోసేపును ఏం చేయాలనుకున్నారు? చంపాలి అని అనుకున్నారు. దూరముగా ఉండగానే, దగ్గరకు వచ్చిన తర్వాత కాదు, దూరముగా ఉండగానే, అరే వస్తున్నాడు వీడు, తమ్ముడు వస్తున్నాడు, లేకపోతే ఆ ముద్దుల కొడుకు వస్తున్నాడు అన్నట్లుగా ద్వేషముతో కూడినటువంటి మాటలు మాట్లాడి యోసేపుని చంపడానికి ప్రయత్నం చేశారు. అయితే వారిలో పెద్దోడైనటువంటి రూబేన్ ఏమన్నాడంటే, ఇరవై ఒకటో వచనంలో కనబడుతుంది, రూబేన్ ఆ మాట విని మనము వానిని చంపరాదని చెప్పి వాని చేతులలో వారి చేతులలో పడకుండా అతన్ని విడిపించెను. ఆ తర్వాత ఏం చేశారు అంటే ఇరవై రెండు వచనం ప్రకారంగా అడవిలోనున్న ఈ గుంటలో అతన్ని పడద్రోయుడని వారితో చెప్పెను. అడవిలో ఒక గుంటలో పడవేయుడి. గమనించండి, దేవుని యొక్క వాక్యములో మనం ఈ విషయాలను గమనిస్తే, ఒక గుంటలో పడేయటం అంటే ఏదో చిన్న గుంట అంటే ఎక్కేసి వచ్చేయచ్చు, కానీ పైకి ఎక్కి రాలేనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి గుంట అది. ఒకవేళ బయటికి వచ్చేటువంటి అవకాశం ఉంటే యోసేపు వచ్చేదినేమో.
ఆలోచన చేయండి. అలాగ బయటికి రావటానికి అవకాశము లేనటువంటి గుంట. సో ఈ యొక్క గుంటను కనుక మనం ఆలోచన చేస్తే ఇరవై నాలుగు వచనంలో మనకు కనబడుతుంది, ఆ గుంట ఒట్టిది, అందులో నీళ్లు లేవు. ఇప్పుడు నీళ్లు చేదుకోవటానికి గుంట తీశారు అంటే ఆ గుంట ఎంత లోతుంటుంది అర్థమవుతుందా? నీళ్ళ కోసం తవ్వినటువంటి గుంట ఎంత లోతుంటుంది? ఏదో ఒక రెండు మూడు అడుగులు, ఐదు అడుగులు, లేకపోతే ఒక పది అడుగులు తీస్తే మనకి పది అడుగులకి నీళ్ళు వచ్చేస్తాయా? ఆలోచన చేయండి. చాలా లోతైనటువంటి గుంట అది, అందులో నీళ్ళు లేవు, ఎండిపోయినాయి. అలాంటి దానిలో ఏం చేశారు? యోసేపును పాడవేశారు. అయితే అక్కడ ఆ టైంలో కొంతమంది ఆ మార్గము గుండా వెళుతూ ఉంటే వాక్యములో మనకు కనబడుతుంది, ఇష్మా ఇష్మాయేలీయులు అని ఆ యొక్క వచనములో ఇరవై ఐదో వచనంలో కనబడుతుంది. అప్పుడు ఆ అన్నలు ఏం చేశారంటే యోసేపు నా గుంటలో నుంచి పైకి లాగి వీరికి అమ్మేశారు. ఆలోచన చేయండి. అమ్మేయటం అంటే అమ్మేయటం అంటే నాది కాదు, డబ్బులు ఇచ్చేసి మనం వస్తువు ఇచ్చేసి డబ్బులు తీసుకున్న తర్వాత దాని అర్థం ఏంటి? అది మనదే కాదు. సో ఇప్పుడు ఈ అన్నలు యోసేపుని అమ్మేసి డబ్బులు తీసుకున్నారు అంటే ఇప్పుడు దీని అర్థం ఏంటి? వీడు మావాడు కాడు అని అర్థమవుతుంది కదా. నాకు నీకు సంబంధం లేదు అన్నట్లుగా అమ్మేశారు. యోసేపు నమ్ముతూ ఉంటే యోసేపు సంతోషంగా ఉండి ఉంటాడా? యోసేపు హ్యాపీగా చక్కగా హాయిగా వెళ్ళిపోతున్నాను టాటా బాబాయ్ అని చెప్పేసి చెప్పుకుని ఉంటాడా? ఆలోచన చేయండి. చేసేదేమో సొంత అన్నయ్యలు అమ్మేశారు. ఎంత విలవిల్లాడిపోయి ఉంటాడో, ఎంత బాధపడి ఉంటాడో, ఎంత ఏడ్చుని ఉంటాడో, ఎంత ప్రాధేయపడి ఉంటాడో, ఎంత బ్రతిమలాడుకొని ఉంటాడో. కానీ కనికరం చూపల, కనికరము చూపల. ఈ ఇష్మాయేలీలు ఏం చేశారు అంటే వీళ్ళు వచ్చి పోతీఫరు ఇంట్లో అమ్మేశారు.